హాయ్, హలో, నమస్కారం. బ్యాక్ నెక్ డిజైన్ చూద్దాం రండి. సింపుల్గా ట్రెండింగ్ డిజైన్ నెక్ కుట్టేద్దాం. ముందుగా లైనింగ్కి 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 బ్లౌజ్ పీస్ అటాచ్ చేసుకొని తిప్పుకోవాలి. తిప్పేసి అంతా ఉల్టా సీదా చేసుకొని తిప్పేసి కుట్టుకోవాల. తిప్పేసి కుట్టుకొని అంత మోట్లన్నీ సరిచేసుకొని సరిచేసుకుంటే షార్ప్గా వస్తుంది. మోట్లన్నీ తిప్పి సరిచేసుకున్నాక మళ్ళీ పై కుట్టు వేసుకోవాలి. పై కుట్టు వేసుకుని అంత ఇది సిల్క్ క్లాత్ కాబట్టి బాగా నిదానంగా వేసుకోవాలి. సర్దుకొని వెనకాల ఎమ్మింగ్కి మర్చుకొని ఎమ్మింగ్కి మర్చుకున్నాక అంత వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసి పడేసి పక్కకు, ఇప్పుడు హ్యాండ్స్కి ఇచ్చినది ఉంటుంది కదా, అది మనం హ్యాండ్స్కి వేయట్లేదు. అది వెనకాల బ్యాక్ నెక్కి డిజైన్కి స్కాలప్ది గుట్ వేస్తున్నాం. దీనికి స్కాలప్ డిజైన్కి సెన్ అది ఒక సైడు హ్యాండ్స్కి వచ్చిన డిజైను హ్యాండ్స్కి వేయకోకుండా సెంటర్ చేసి దీనికి నెక్కుకు బ్యాక్ నెక్కు డిజైన్ పెట్టేస్తున్నాము. ఇది డిజైన్గా కుట్టి అంతా సెంటర్కు ఆ పక్క ఈ పక్కకు స్కాలప్ది నీట్గా కుట్టుకోవాలా. అది స్టోన్స్ కాబట్టి కొంచెం స్లోగా ఇబ్బంది లేకుండా కుట్టుకుంటే బాగుంటుంది. ఏమంటే తొందరగా కుట్టినామంటే సూది ఏమన్నా ఎఫెక్ట్ అయిపోయి ఇరిగిపోతుంది, ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నిదానంగా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, సూది ఉండదు, బాగుంటుంది బాగా. ఇంకా వేస్ట్ క్లాత్ అంతా లోపలికి మరిచేసి కుట్టుకుంటే అలాగే ఓ పక్క అది కరిపించి ఇంకో పక్క కూడా స్టిచ్ చేస్తే నీట్గా ఓ పక్క అయితే అయిపోయింది. ఇంకో సైడు అటాచ్ చేసుకుని ఇంకా అటాచ్ చేసుకుంటే బ్యాక్ నెక్ రెడీ అవుతుంది. సింపుల్గా బాగా స్కాలప్ ట్రెండింగ్ డిజైను ఈజీగా కుట్టుకోవచ్చు. సింపుల్ నెక్, హ్యాండ్స్ వేస్ట్ కాకోకుండా వెనకాల డిజైన్ లాగా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.